ప్రతి వాడన నిలుపగలిగ యోధులేనమ్మా ఒక ప్రతి వాడికి అంకులను పంచిన వాడు తను Jai bin, jai bin, bokai yutani na do, under mikosa. నాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం ఒక రాజ్యాంగం ప్రతి ఫలాలు పొందుతూ జనం గది అంటే దని అడిగే అవి వేకుల దేశం జీవితాన్ని దార నాడు రమణకై అవమానాలనుభవించి అనుభవించి నిలిచర బలమై బాబుకాల వాంచ ఎస్సీ వర్గీకరణ ఇది ముప్పై ఏళ్ళుగా కొనసాగుతున్నటువంటి ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదు మూడిలో ప్రారంభమైనటువంటి హక్కుల దండోరా మరి ముప్పై ఏళ్ళ ఉద్యమం చేసి చివరికి నిన్ననే మన తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం చెప్పింది ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే ఒక వర్గం వ్యతిరేకం ఉంటుంది ఇంకో వర్గం దగ్గరవుతుంది ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకుండా ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకుండా సహోసపితమైనటువంటి నిర్ణయం తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ ఏదైతే తెలంగాణ ఇస్తే ఆంధ్ర ప్రాంతంలో దెబ్బతింటాం పార్టీ పరంగా అని తెలిసి కూడా న్యాయం వైపు నిలిచి మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా అదే విధంగా ఒక వర్గం వ్యతిరేకించిన మరి న్యాయం వైపే మేము నిల్చుంటామని కాంగ్రెస్ ప్రభుత్వం మరి స్పష్టం చేయడాన్ని నిన్ననే అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్ని మా మాదిగ సంఘాలన్నీ స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి గారికి మరి మహేష్ కుమార్ అన్న గౌడ్ గారికి మరి మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ ప్రజాప్రతినిధులందరికీ అంతేకాకుండా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఆమోదానికి మద్దతు ఇచ్చిన ప్రతి పార్టీ నాయకత్వానికి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం మరి ఇంతటితోటే కాదు మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అనేక కార్యాలయాలు ఉంటాయి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి అనేక కార్యాలయాలు ఉంటాయి వాటిలో కూడా వర్గీకరణ చేసి మరి కేంద్ర ప్రభుత్వం వారి యొక్క చిత్తశుద్ధిని నిలుపుకోవాల మాదిగల పక్షాన కూడా నిలిచి మరి అందు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయ వాటా మరి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల వాటా ఉంటే మాదిగలకు రెండింతలు అవకాశాలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి మేము వారికి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి దానికి కూడా రాబోయే తరంలో అతి తొందరలో ఒక చట్టం దేవాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా తాత్కాలిక కోరిక మన్నకృష్ణ మాదిగన్న ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న ఈ ఏదైతే వర్గీకరణ ఉందో ఈ నిన్న అసెంబ్లీలో తీర్మానించడము ఆశ్చర్యకరము మాదిగ సంఘాల ఉపకులాల అందరిని కలిసి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మహేష్ అన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు మేము మాదిగలము మాదిగల అందరము ఈరోజు సంతోషంగా ఏడవ తారీఖు నాడు హైదరాబాద్కు వెళ్ళి మేము విజయోత్సవాల్ని విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇంత ధైర్యంగా ఇంత ముందడికి వచ్చి అయినా బలంగా మా వర్గీకరణ చేసిందంటే మా జీవితం అంతా మా మాదిగలము రేవంత్ రెడ్డికి రుణపడి తన విజయోత్సవంగా భావిస్తున్నాము ఈరోజు కులాల రిజర్వేషన్ల కొరకు ఎంతోగానో తన మరి పోరాటం చేసినటువంటి గౌరవనీయులు మందమాధ కృష్ణన్నకు అభినందనలు తెలియజేస్తూ ఈ మా ఈ ఉపకులాలకు రిజర్వేషన్లు కల్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞత అభివర్ణలు తెలియజేస్తున్నాము అలాగే మా బుడగ సంఘాలకు ఒక శాతం రిజర్వేషన్గా భావిస్తున్నారు మరి దీనే కాకుండా ఇంకా ఎక్కువ రిజర్వేషను ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్గా కల్పించాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము దీన్ని మేము ఒక విజయంగా తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సకల జనులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాము అట్లాగే రాజ్యాంగాన్ని కూడా గౌరవించి రాజ్యాంగ పరిధిలో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం చే ఇప్పుడు గతం